టాపిక్లోకి వెళ్లే ముందు మనం ఒకసారి ఈ వీడియోలను చూద్దాం. ఆ వీడియోలో ఉన్న సారాంశం గురించి మళ్ళోసారి మాట్లాడుకుందాం.
ఇప్పుడు మనం చూస్తుంది ఎన్ఎస్పి కెనాల్. ఇది పాలేరు నుంచి నందిగామ వెళ్తుంది. మధ్యలో అనేక వందల ఎకరాల పొలాలను కూడా తడుపుకుంటా పోతుంది. అయితే గత 9 సంవత్సరాలలో ఈ కాలువ ఏ రోజు కూడా, ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా అది నెర్రెలు బారిపోయింది, అడుగు కనపడుతుంది, పూర్తిగా ఎండిపోయి అందులో ఒక పచ్చి గడ్డి కూడా మొలవలేని పరిస్థితి కాలువ మధ్యలో ఉంది. చుట్టుపక్కల పొలాలు చూసినట్లయితే ఎండిపోయి ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు క్రాప్ హాలిడే ప్రకటించారు, దాని కింద నాగార్జున సాగర్ కింద క్రాప్ హాలిడే ప్రకటించారు. సో 9 సంవత్సరాలలో ఎన్నడూ చూడని ఒక డ్రౌట్ కండిషన్, లిటరల్లీ కాల్వలో మడుగులో అక్కడక్కడ నీళ్ళు ఉంటాయి, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. చూసినట్లయితే 9 సంవత్సరాలలో ఎన్నడూ చూడని కరువు ఇది. సో ఇది మరి పాద మహిమ అందామా, లేదంటే పాలేరు ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన గిఫ్ట్ అందామా?
ఆ వీడియోలో ఏముందిరా అంటే, నేను మొదటగా చూపించిన ఆ కాలువ అది నాగార్జున సాగర్ కాలువ. అది పాలేరు నుంచి నందిగామ కనెక్టివిటీ ఇస్తుంది. తను ప్రయాణించే తన మార్గంలో అనేక వేల ఎకరాలను తడుపుకుంటా పోతుంది. ముఖ్యంగా ఆ కాలువ ప్రధానంగా తెలంగాణలో చివరి ఆయకట్టుకు నీరందిస్తుందిగా పేరుంది. సో ఈ కాలువ ప్రధానంగా పాలేరు రిజర్వాయర్ నుంచి ప్రారంభమై నందిగామ వరకు వెళ్తుంది. మన తెలంగాణ ప్రాంతంలో అది చివరి ఆయకట్టు ప్రాంతం. నేలకొండపల్లి మండలం కానీ, ముదిగొండ మండలం కానీ, దాని పక్కన ఉన్న కూసుమంచి మండలంలో కొన్ని ప్రాంతాలకు కానీ ప్రత్యేకంగా అక్కడ వరి పంట, చెరుకు పంట సాగు చేస్తారు. అనేక రకాల నేలలు కూడా ఆ ప్రాంతంలో ఉన్నాయి. సో ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా మొత్తం రైతాంగం బోర్లపైన ఆధారపడితే దానికి పూర్తిగా విరుద్ధంగా ఆ ఆయకట్టు నాగార్జున సాగర్ ఆయకట్టు మాత్రం మొదటి నుంచి కూడా అది కేవలం నాగార్జున సాగర్ నీటిపైనే ఆధారపడి తన మనుగడను సాగిస్తుంది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం ఏమిటంటే, గత 10 ఏళ్లలో ఆ ప్రాంతం ఏ రోజు కూడా కరువు ఏరియాగా కూడా లేదు. ఎప్పుడూ నిరంతరం పచ్చగా పంటలతో అలరాలుతూ ఉంటుంది. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల కంటే ముందుగా నాట్లు వేసేది అక్కడే, కోతలు కోసేది అక్కడే, ఐకేపీ కేంద్రాలు తెరిచేది అక్కడే. ఒక రకంగా చెప్పాలంటే కాళేశ్వరం ప్రాజెక్టు రాకముందు రాష్ట్రంలో అత్యంత సంపన్నమైన జిల్లాగా ఖమ్మం నిలబడడానికి కారణం, ఏకైక కారణం ఆ నాగార్జున సాగర్ కాలువ లేదా ఆ చివరి ఆయకట్టు ప్రాంత మండలాలు. సో విషయం ఏంట్రా అంటే, ప్రస్తుతం మనకు నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నాగార్జున సాగర్ ఆయకట్టు కింద క్రాప్ హాలిడేని ప్రకటించారు. ఈ క్రాప్ హాలిడే అంటే ఏంట్రా అంటే పంటలకు నీళ్ళు అయితే దొరకవు. రైతు తన సొంతంగా ఏ విధంగానైనా పంటలు పండించుకునే ఓపిక, శక్తి అనుకుంటే పండించుకోవచ్చు. కానీ ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహకారం అనేది నీళ్ల కోసమైనా కానీ ఎరువుల కోసమైనా కానీ లభించదు. ఏంట్రా అంటే సింపుల్గా పంట పండించకు నువ్వు, ఈ సంవత్సరం నేనేం హెల్ప్ చేయను నీకు అని చెప్తున్నాడు. సో అక్కడ క్రాప్ హాలిడే ప్రకటించడం వింత అని చెప్పి చెప్తున్నట్లు అనిపించినప్పటికీ అది చాలా పెద్ద వింత. ఎందుకురా అంటే గతంలో కూడా నాగార్జున సాగర్ లేదా నాగార్జున సాగర్ పరివాహక ప్రాంతాల్లో నీళ్లు లేకపోవడం వల్ల, ఆ నాగార్జున సాగర్లో నీటి మట్టం తక్కువ ఉండడం వల్ల ఆ పాలేరు రిజర్వాయర్లోకి నీళ్లు ఎప్పుడూ పూర్తి స్థాయిలో లేవు. అయితే గత ప్రభుత్వం అనేక మార్గాలను అన్వేషించి లేదా కాళేశ్వరం లాస్ట్ లింక్ ఏదైతే ఉందో దాన్ని పాలేరు రిజర్వాయర్లో కలపడం జరిగింది. 2-3 సార్లు ఆ విధంగా నీళ్లు ఇవ్వడం జరిగింది. ఆ ప్రాంతపు నీటి అవసరాలను తీర్చడం జరిగింది. అయితే ఈరోజు ప్రధానంగా నేను చెప్పే విషయం, ఆ ప్రాంతపు ప్రజలు అనుకుంటున్న విషయం ఏంట్రా అంటే ఆ ప్రాంతంలో స్థానికంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేని గెలిచారు. సో వారు అనేక కారణాలు, అక్కడ వారి విజయానికి సంబంధించిన అనేక కారణాల గురించి ప్రజలు ఈ పంటలకు నీళ్లు అందకపోవడం కోసం లింక్ పెట్టుకొని మరి మాట్లాడుతున్నారు. సో అనేక రకాలుగా ఆ పాలేరు రిజర్వాయర్ను కాళేశ్వరం ప్రాజెక్టుతోని లాస్ట్ లింక్గా పెట్టి ఆ ప్రాంతానికి సంబంధించిన సాగునీటి అవసరాలను గత ప్రభుత్వం తీర్చింది. అయితే ప్రస్తుత ప్రభుత్వానికి ఆ చిత్తశుద్ధి అనేది కనపడడం లేదు. ఆ ప్రాంతంలో పర్యటించినప్పుడు లేదా ఆ ప్రాంతపు వాసిగా నేను వ్యక్తిగతంగా చెప్పగలిగింది ఏంట్రా అంటే, అనేక వేల ఎకరాల భూమి చక్కటి వరి పంటకు మొదటి నుంచి పెట్టింది పేరు. అక్కడ రైతాంగం ఎప్పుడూ సంతోషంగా ఉండే చోట ఇవాళ అధికార పార్టీని భుజం మీద మోసిన జిల్లాలో ఈరోజు భూములు ఎండబెడుతున్నారంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మనం ప్రధానంగా ఆలోచించాల్సిన విషయం ఉంటుంది. మాట మాట్లాడితే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు అనే విమర్శ ఒకటి రావచ్చు, కానీ ఒక పనిని లేదా ఒక ప్రభుత్వపు చేతగానితనాన్ని లేదా ఒక ప్రభుత్వపు ముందు చూపు లేని ధోరణిని చెప్పడం వెనుక ఇటువంటి కోణాలు ఏమన్నా ఉన్నాయని చెప్పి వారికి వారు విశ్లేషించుకుంటే దానికి ఎటువంటి సమస్య లేదు. అయినప్పటికీ ఆ ప్రాంతంలో ఉన్న రైతులు పత్తి పండిస్తారు, మిర్చి పండిస్తారు, అనేక రకాల పంటలు, వాణిజ్య పంటలు అయినప్పటికీ లేదా ఆహార పంటలు అయినప్పటికీ అన్ని రకాల పంటలు ఆ నేలల్లో ఉంటాయి. ఆ పాలేరు కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పటికీ లేదంటే నాగార్జున సాగర్ చివరి ఆయకట్టు ప్రాంతంలో అనేక రకాల పంటలు పండుతున్నాయి. ఈరోజు ఆ నీటి వనరు, ప్రధాన నీటి వనరు అయిన నాగార్జున సాగర్ కాలువ ఎండిపోవడం ద్వారా, అంటే వీరు నీళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఎండిపోవడం ద్వారా ఆ ప్రాంతపు మొత్తం భౌగోళిక స్వరూపం లేదా వ్యవసాయ స్వరూపం అంతా కూడా మారిపోయింది. జీవం లేని జిల్లాగా ఖమ్మం భవిష్యత్తులో మారబోతుంది. ఈ ప్రభుత్వం ఇలాగే చలనం లేకుండా, ఆ ప్రాంతపు బాగోగులకు సంబంధించిన ఆలోచనలు లేకుండా ఇలాగే ఉంటే జీవం లేని జిల్లాగా ఖమ్మం మారుతుంది. అది త్వరలో తెలంగాణకు విస్తరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం నిద్రపోతుందా లేదా హనీమూన్ పీరియడ్ అని అంటారు కదా, టైం కావాలి, టైం కావాలి, టైం కావాలి, ఇప్పుడే కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చినాం, టైం కావాలంటే ఇదివరకు 50 ఏళ్ళు మీరేళ్ళింది దొర. సో దీన్ని మీకు కొత్తగా నేర్పాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఈ పరిస్థితులను వీలైనంత తొందరగా చక్కదిద్దే ప్రయత్నం చేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆ పాలేరు నియోజకవర్గ ప్రజలు, నాగార్జున సాగర్ చివరి ఆయకట్టు ప్రజలు కోరుకుంటున్నారు.